హాయ్ అండి, నమస్తే. Welcome to Jeevana Shaili. నేను మీ సుహాసిని. ఈరోజు మనం మన జీవన శైలిలో డోర్ మ్యాట్స్ని తయారు చేసుకుందాం. అది కూడా మన ఇంట్లో ఉన్న పాత చీరలు, పాడైపోయిన దుప్పట్టాలు, చినిగిపోయిన నైటీలతో. ఇవి మన డోర్ని చాలా చాలా అందంగా మార్చేస్తాయి. పాడైపోయిన చీరలే కదా, చినిగిపోయిన దుప్పట్టాలే కదా అని పడేయకోకుండా ఇలా డోర్ మ్యాట్స్ని తయారు చేసుకున్నారనుకోండి, ఇవి చాలా చాలా బాగా ఉంటాయి. మనకి చూడ్డానికే కాదండి, ఇవి ఈకో ఫ్రెండ్లీ కూడా. పాదాలకు సాఫ్ట్గా, ఫ్లోర్కి ప్రొడక్షన్గా, ఏ ఇంటి డెకరేషన్కైనా సరే చాలా చాలా బాగా ఉంటాయండి. అంతేకాకుండా ఇవి తడిని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. పాడైపోయిన వాటిని పడేయాలంటే మనకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే వాటిని మనం ఎక్కువ రోజుల నుంచి చూస్తూ ఉంటాం. ఒకటి మనకి చాలా ఫ్రెండ్లీ అయిపోతుంది. ఏ చీర అయినా సరే మనం కొన్న తర్వాత కొన్ని రోజులు వాడిన తర్వాత ఆ చీరని చూసి చూసి మనం పడేయాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. దాన్ని కాస్ట్ వల్ల కాదు, దానితో ఉన్న ఎఫెక్షన్ వల్ల. అలాంటి వాటితో మనం డోర్ మ్యాట్స్ని అల్లి మళ్ళీ తిరిగి మన ఇంట్లో వాడుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా చాలా చాలా ఈజీగా అల్లుకొని డోర్ మ్యాట్స్ని ఈరోజైతే చూపించబోతున్నా. మిషన్తో కూడా పని లేదు, చేతితో మనం డైలీ ఐదు నుంచి ఆరు కూడా అల్లేయచ్చు. అంత ఈజీ అండి నేను చూపించబోయేది. మరి మీరు కూడా వీడియోని చివరి దాకా చూడండి. మధ్యలో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తాను, చూసి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా మనం ఒక శారీని తీసుకోవాలి. నాలుగు ఇంచులు ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. మీ దగ్గర టేపు లేకుంటే నాలుగు వేళ్ళు ఉంటాయి కదండి, వేళ్ళను పెట్టేసేసుకొని చిన్న చిన్న డాట్స్ పెట్టేసేసుకొని అలా నాలుగు ఇంచు ఉండేలాగా అన్నీ కూడా సమానంగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఐదు మీటర్ల శారీ ఉంటుంది కదండి, ఐదు మీటర్లు పొడవుగా ఉంటే అల్లుకోవడం కష్టం అయిపోతుందని రెండున్నర రెండున్నర పీసులుగా పొడవు పెట్టాను. వెడల్పు అయితే నాలుగు ఇంచులు. మన దగ్గర టేపు లేకుంటే ఇలా వేళ్ళ సహాయంతో కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక ఒక్కొక్క పీస్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చేతికి ఫస్ట్ ఒక దగ్గర పెట్టేసేసుకొని మూడు పొరలుగా అంటే మూడు రౌండ్లు వేళ్ళకి చుట్టాలి. ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది వీడియోని చూస్తే. ఇలా మూడు లేయర్లుగా చుట్టేశాక తర్వాత ఒక ముడిని వేయాలి. ఇక్కడ వీడియోలో చూడండి, మీకు ముడి ఫస్ట్ మీకు అర్థం కాదు ఎలా వేశాను అని. ఎందుకంటే ఇక్కడ వేళ్లకు చుట్టేశాను కదండి, మీకు అర్థం అవడానికి కాస్త టైం పడుతుంది. మీరు వీడియో చూస్తూ ఉన్నారంటే ఫస్ట్ ముడి ఎలా వేశాను, మిగతా ముళ్ళు కూడా అదే విధంగా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం ప్రతిసారి కూడా ఈ క్లాత్ని మరొక హోల్లోకి దూర్చుకోవాలంటే కష్టం కదండి. ఒక శారీ పిన్, అదేనండి చిన్నవి సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదండి, ఇలా పిన్స్ ఉంటుంది కదా, ఆ పిన్నును కుచ్చేసుకున్నామంటే చాలు. చూడండి ఎంత ఈజీగా అల్లేయచ్చో చూసారుగా, ఇలా అన్నమాట. చూడండి, ఇలా మనం ఒకసారి దూర్చాం కదండి, అదే థ్రెడ్లో మళ్ళీ దూర్చాలి, అంతేనండి. ఇలాగే మొత్తం అంతా కూడా అల్లేసుకోవడమే. ఇలా లైన్ లైన్లో అల్లుకుంటూ వెళ్ళేయడమే. ఇక్కడ చూడండి, మీకు మిషన్తో కూడా పని లేదు. ఇలా అల్లడం వల్ల ఒక్క దగ్గర పోయిందనుకోండి మిగతాదంతా పోతుంది అని కూడా లేదు. అంటే కొన్ని రకాల అల్లకాలు ఒక్క దగ్గర ఊసిపోయిందనుకోండి, మిగతాదంతా కూడా డోర్ మ్యాట్ అంతా కూడా ఊడిపోతుందనమాట. అలా ఊడిపోదండి. ఇక్కడ మనం అల్లే ఈ అల్లకం అనేది మనకి ఒక దగ్గర ఊడిపోయినా సరే మిగతాదంతా కూడా అలాగే ఉండిపోతుంది. ఒక దగ్గర పోతే మిగతాదంతా ఏమి పోదు. ఇక్కడ చూడండి, మనం ఎలా ఈజీగా అల్లొచ్చో మీకు ఇక్కడ వీడియో చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. దీనిని గొలుసు కుట్టు అంటారు. థ్రెడ్ వర్క్ వేసే వాళ్ళకైతే ఇది బాగా అర్థమైపోతుందండి. థ్రెడ్ వర్క్తో మనం శారీస్ పైన లేదా బ్లౌజుల పైన డిజైన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, గొలుసు కుట్టు అనమాట. గొలుసు కుట్టులాగే ఇది అల్లుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ ఎంత ఈజీగా అల్లొచ్చంటే ఒక్కసారి మీరు క్లియర్గా చూస్తే అర్థమైపోతుంది. మనం తీసుకున్న ఈ క్లాత్లో నుంచి మళ్ళీ క్లాత్ని దూర్చి మనం సైడ్కి అనడము అంతేనండి. ఎలా అంటే ఒక క్లాత్ని తీసుకున్నాం కదండి, ఆ క్లాత్లో నుంచి మళ్ళీ దూర్చి మళ్ళీ తీసుకోవడం, ఇలాగే తీసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ నాకు చూడండి ఒక రౌండ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక రౌండ్ అల్లాం కదండి, అల్లిన ఆ రౌండ్లో నుంచి మళ్ళీ మనం తీసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇప్పుడు ఒక డిజైన్ లాగా వచ్చింటుంది కదా మనకి, ఒక ఫ్లవర్ లాగా, ఆ ఫ్లవర్లో నుంచి మళ్ళీ మనం దూర్చడం అనమాట. అంటే రింగులు రింగులు వస్తుందండి ఇది. థ్రెడ్ వర్క్ అంటే ఒక రౌండ్ షేప్లో రింగ్ రింగులుగా వస్తూ ఉంటుంది. ఆ రింగులో నుంచి మళ్ళీ మనం క్లాత్ను దూర్చడం, ఇలా దూర్చుకుంటూ మళ్ళీ అల్లుకుంటూ ముడిలాగా వేసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ మనం ముడి వేస్తున్నాం కాబట్టి నేను చెప్పడం ఏమిటంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఒక ముడి ఊసిపోయినా మనకి మళ్ళొక ముడి అనేది ఊడిపోదన్నమాట. ఇక్కడ మనకి క్లాత్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. మీకు ఏది నచ్చితే దాన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనకి ఇక్కడ క్లాత్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ క్లాత్కి మనం మళ్ళీ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. క్లాత్ని ఇలా పెట్టేసేసి మిడిల్లో చిన్నగా కొద్దిగా కట్ చేసామంటే అక్కడ హోల్ పడుతుంది కదా, ఆ హోల్లో నుంచి క్లాత్ దూర్చి ఇలా లాగేసామంటే అక్కడ ముడిలాగా వచ్చేస్తుంది. అంటే రెండు క్లాత్లు జాయింట్ అయిపోతాయి అన్నమాట. సో ఇది ఒక రకం. నెక్స్ట్ కూడా మీకు ఇంకొక రకం కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ముడి పడిపోయింది, జాయింట్ చేసేసాం కదా. మళ్ళీ చివరన ఈ పిన్నును గుచ్చేసేసుకొని మళ్ళీ అల్లుకుంటూ వెళ్ళడమే. ఇలాగే అన్నీ కూడా మనం జాయింట్ చేసేసుకోవచ్చు. లేదా నేను ఇంకొక వేలో కూడా చూపిస్తాను. ఇది సూదితో మనం జాయింట్ చేసుకునే విధానం అన్నమాట. ఇలా మీకు నచ్చినట్టుగా జాయింట్ చేసేసుకుంటూ అల్లుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఈ అల్లకం చాలా చాలా ఈజీ, మీకు అర్థం అవ్వాలి అంతే. అర్థం అవడం కోసం నిదానంగా చెప్తాను. నెక్స్ట్ కొద్దిగా ఇంకా కొద్దిగా రౌండ్ వచ్చిందనుకోండి, అప్పుడు పూర్తిగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఇక్కడ చూడండి, మరొక విధానంలో నేను జాయింట్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు, మనం అల్లిన పీసు పైన మనం కట్ చేసుకున్న మరొక పీసును పెట్టేసేసుకుని సూదికి దారం ఎక్కించి చూడండి, ఇలా రెండు మూడు గంటలు వేసామంటే అది ఇంకా విడిపోదన్నమాట. మీరు ఈ విధానంలో అయినా జాయింట్ చేసేసుకోవచ్చు. నేను మళ్ళీ కూడా మరొక విధానం కూడా చూపిస్తాను అండి. ఇలా మీకు ఏది అనువుగా అల్లడానికి ఏది ఈజీగా ఉంటే అలా చేసేసుకోండి. చూడండి, ఇక్కడ కట్ చేశాక చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ చివరన పిన్నును గుచ్చేసేసుకుని అల్లేసేసుకోవడమే.
ఇక్కడ నేనైతే రెండు రకాల క్లాత్ని ఉపయోగిస్తున్నా. అంటే మనకి డోర్ మ్యాట్ అనేది మంచిగా అట్రాక్టివ్గా ఉంటే డోర్ దగ్గర చూడడానికి చాలా బాగుంటుందని నేను మిడిల్లో మూడు రౌండ్లు అయితే పింక్ కలర్ వేశాను. తర్వాత మొత్తం అంతా కూడా లక్స్ గ్రీన్ వాడానండి. మీ దగ్గర ఇలా రెండు రకాల చీరలు ఉంటే ఇలా వాడి చూడండి, లేదంటే ఒకే చీరతో అయినా మీరు అల్లుకోవచ్చు. నేనైతే ఇలా చూడడానికి బాగుంటుందని చెప్పి ఇలా చేశాను. మీ దగ్గర కూడా ఇలా వేరియేషన్స్ అంటే కలర్లు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటాయి కదండి, అలా కూడా మీరు మంచి కాంబినేషన్గా తయారు చేసేసుకోవచ్చు. అలాగే మీకు మధ్యలో టిప్స్ చెప్తానన్నాను కదండి. ఇక్కడ చూడండి, మనం కట్ చేశాక సిల్క్ శారీ అయితే పోగులు వస్తుంది కదా, ఆ పోగులంతా కూడా మనం అల్లిన ప్రతిసారి కూడా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పోగులంతా కూడా చుట్టేసేసుకుని అల్లేటప్పుడు అంతా కూడా గంటలు పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మీరు క్యాండిల్ వెలిగించేసేసుకుని ఆ పోగులన్నింటినీ కూడా ఇలా కొద్దిగా వేడి చేసుకుంటూ వచ్చారు అంటే ఎక్కడ పోగు అక్కడే మనకి అతుక్కొని పోయి ఉంటుంది. మనం అల్లుకోవడం చాలా చాలా ఈజీ అవుతుందండి. నేనైతే కట్ చేసినవన్నీ కూడా ఇలా పోగులు లేకోకుండా చూసుకున్నాను. మీకు కొద్దిగా మిడిల్లో చెప్తే అర్థమైపోతుందని చెప్పలేదు. ఇక్కడ చూడండి, ఇలా మనం కట్ చేసుకున్నాక వెంటనే ఇలా పోగులంతా కూడా సైడ్స్ అంతా కూడా కాస్త వేడి చేసాము అంటే చీరకే అతుక్కొని పోతాయి. అదే మనం ఈ పోగుల్ని సిజర్ తీసుకొని కట్ చేసామంటే ఆ పోగు మళ్ళీ వస్తుంది. అలా కాకుండా కాస్త వేడి చేసామంటే పోగు అనేది శారీకి అతుక్కొని పోతుంది అనమాట. వేడి వల్ల కరిగి అతుక్కుంటుంది. అప్పుడు మళ్ళీ పోగు అనేది బయటికి రాదు. సో ఇది చాలా చాలా ఈజీ అండి. సిల్క్ శారీస్ అయితే మాత్రం మనల్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి అల్లేటప్పుడు, ఎందుకంటే పోగులు వచ్చేస్తూ ఉంటుంది కదండి. అందుకని ఇలా మీరు కానీ పోగుల్ని వేడి చేసుకుంటూ అతికించుకుంటూ వెళ్ళారు అంటే చాలా చాలా ఈజీగా అల్లేయచ్చండి. నాకైతే ఇది చాలా చాలా యూజ్ అనిపించింది. ఈ టిప్ మీకు చాలా బాగా నచ్చేస్తుంది అనుకుంటున్నాను. కాటన్ శారీకి అయితే మనకి ఏమీ అవసరం లేదండి. కాటన్ శారీ అనేది పోగులు రాదు. ఇప్పుడు మరొక రకంగా రెండు క్లాత్లని జాయిన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా అంటే రెండు క్లాతుల్ని ఒక దగ్గరికి తెచ్చేసేసుకొని ఇలా కూడా మీరు జాయిన్ చేసేసుకోవచ్చు. ఇది మూడో రకం అన్నమాట. ఫస్ట్ నేను క్లాత్ని కట్ చేసేసి ఒక క్లాత్లో నుంచి మరొక క్లాత్ని దూర్చి చూపించాను. రెండవది ఒక క్లాత్ పైన ఒక క్లాత్ ఉంచి మీకు కూర్చి చూపించాను. ఇక్కడ మూడవది రెండింటిని కలిపి కూర్చడం అన్నమాట. తర్వాత పోగులు వచ్చి ఉంటాయి కదండి, ఆ పోగుల్ని కాస్త వేడి చేసామంటే అతుక్కొని పోతాయి, మనకి ఇబ్బంది ఉండదు. చూడండి, ఇలా పోగులు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సిల్క్ శారీ కదండి, మనం ఎంత నీట్గా కట్ చేసినా సరే పోగులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. నేను ఫస్ట్ చెప్పాను కదండి, చిన్న రౌండ్ ఉన్నప్పుడు మీకు ఇలా లేయర్ లేయర్గా చూపించడం అవ్వదు, కొద్దిగా అల్లిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైపోతుంది కదా మనం ఏ లేయర్లో దూర్చాలి, ఎలా అల్లాలి అనేది. చూడండి, ఇక్కడ వన్ బై వన్ చెప్తాను. ఇక్కడ చూడండి,
పీస్లో నుంచి మళ్ళీ మనం దూర్చి గట్టిగా ముడి వేయాలి. అదేనండి అల్లకం అంటే. ఇక్కడ చూడండి, ఇలా దూర్చేసాం కదా, గట్టిగా లాగేసామంటే ఒక ముడిలాగా వస్తుంది. అదే గొలుసు కుట్టు అంటారు. ఈ ముడి గట్టిగా ఉంటుందండి. అంటే ఒక ముడి ఊసిపోయినా మరొక ముడి అనేది జారిపోకుండా ఉంటుంది. మనం బయట డోర్ మ్యాట్స్ కొన్నప్పుడు ఒక దగ్గర ఊడిపోయింది అంటే మొత్తం డోర్ మ్యాట్ అంతా కూడా ఒకటి రెండు రోజుల్లోనే ఖరాబ్ అయిపోతూ ఉంటుంది కదండి. ఇది అలా అవ్వదన్నమాట. మనకి ఒక ముడి ఊసిపోయినా సరే మరొక ముడి అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, పోగులంతా కూడా నేను వేడి చేశాక ఏ మాత్రం కూడా మనకి పోగులు అనేది కనిపించడం లేదు. మనం ఎంత నీట్గా కట్ చేసినా సరే పోగులు అనేటివి సిల్క్ శారీస్కి వస్తూ ఉంటాయి కదండి. కాస్త క్యాండిల్తో మనం వేడి చేసామంటే ఏ పోగుకు ఆ పోగు అక్కడే అతుక్కొని పోయి మనం అల్లేటప్పుడు డిస్టర్బ్ లేకోకుండా మంచిగా అల్లుకోవచ్చు. ఇక్కడ నాకైతే డోర్ మ్యాట్ రెడీ అయిపోయింది. చివరన ఎలా మనం ఎండ్ చేయాలో కూడా చూపించబోతున్నా చూడండి. లాస్ట్లో మిగిలినది మనం అన్ని అల్లిన దానిలో నుంచి దూర్చుకుంటూ లాస్ట్లో మిగిలిన ఈ క్లాత్ని చూడండి ఇలా మడచాలి. ఎందుకంటే పోగులు పోగులు ఉంది కదండి, చూడ్డానికి అస్సలు బాగోదు. ఇలా మడిచేసేసి మనం అల్లిన అల్లకంలో దూర్చేసేసుకొని రెండు మూడు గంటలు సూదితో వేసేసాము అంటే చాలండి. ఇదిగా మనకి ఊడిపోకుండా ఎన్ని రోజులైనా సరే అలా మంచిగా ఉండిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక క్లాత్లకి లోపలికి దూర్చేసేసి ఇక్కడ సూదితో రెండు మూడు గంటలు వేస్తున్నాను. ఇలా వేసాము అంటే మనకి ఇది స్ట్రాంగ్గా ఉండిపోతుంది. అసలు చూడ్డానికి కూడా బయటికి ఎక్కడ ఎండ్ చేశారు అని కూడా ఎవ్వరికీ తెలియదు అన్నమాట. అంత నీట్గా ఉంటుందండి. అంతేకాకుండా ఈ డోర్ మ్యాట్లను అల్లడం ఈజీ. ఇవి చాలా అంటే చాలా రోజులు వస్తాయండి. మనం బయట కొన్నవి గట్టిగా వాష్ చేసామంటే కొన్ని రోజులకే పోతాయి. ఇవి అలా కాదు, మనం ఎలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా ఎలా వాష్ చేసినా సరే అస్సలు పోవు. ఎందుకంటే మనం వేసిన ముడి అలాంటిదన్నమాట. అందుకని మీరు ఎలా వాష్ చేసినా సరే ఇవి మనకి చాలా అంటే చాలా రోజులు వస్తాయి. ఒకవేళ మీకు మొత్తం డోర్ మ్యాట్ అంతా అల్లిన తర్వాత కూడా పోగులు కనిపిస్తున్నాయంటే ఇలా వేడి చేశారు అంటే చాలండి, క్యాండిల్తో ఏ పోగుకు ఆ పోగుడు అక్కడే అతుక్కొని పోయి ఉంటుంది కాబట్టి మనకి ఇంకా నీట్గా ఉంటుంది. అలాగే పోగులు ఉన్నాయనుకోండి, మనకి వేళ్ళకి అంటే మనం కాళ్ళ కింద వేసినప్పుడు వేళ్ళకి పోగులు తగులుకొని మనం పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏ పోగుకు ఆ పోగును అక్కడే మనం వేడి చేసాము అంటే అవంతా కూడా అతుక్కొని పోయి మనకి కాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా క్యాండిల్తో కాస్త వేడి చేశారంటే ఆ పోగు అక్కడే కరిగిపోయి అతుక్కుపోతుంది అన్నమాట. మనకి చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే కాళ్ళకి కూడా మంచిగా సేఫ్గా ఉంటుంది. అంతేనండి, డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ డోర్ మ్యాట్ మీరు దాదాపు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ ఈజీగా వాడుకోవచ్చు. ఎందుకంటే సిల్క్ క్లాత్ అనేది తొందరగా డ్యామేజ్ అవ్వదు. అలాగే మనం ఎలా రఫ్ అండ్ టఫ్గా ఉతికినా సరే ఈ ముడి అనేది జారిపోదు. ఇక చెప్పండి మీకు టూ ఇయర్స్ ఎందుకు రాదో. అలాగే మనం ఇలా కలర్ఫుల్గా అల్లుకున్నామంటే మన ఇంటి డోర్ అందంగా ఉంటుంది. ఇక బాత్రూమ్ దగ్గర వేసామంటే వాటర్ని బాగా అబ్జర్వ్ చేసేసుకొని చాలా చాలా మనకి బాగా ఉంటుందండి. కాళ్ళకి కూడా తడిని బాగా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మనకి ఈ క్లాత్ స్మూత్గా ఉండడం వల్ల కాళ్ళు కూడా పగులు లేకోకుండా చాలా చాలా బాగా ఉంటాయి. అలాగే మనం పాడైపోయిన దానితో కూడా ఇలా అల్లామన్న తృప్తి ఇక చెప్పక్కర్లేదు. మనకి నచ్చిన శారీతో మనకి నచ్చినట్టుగా డోర్ మ్యాట్ని తయారు చేసేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నేను అల్లిన విధానం కానీ చెప్పిన విధానం కానీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి
యూజ్ఫుల్ ఐడియాస్ చాలా చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాగే నెక్స్ట్ నేను మన వీడియోలో చాలా రకాల అల్లకాల్ని కూడా చూపించబోతున్నాను. మిస్ అవ్వద్దు. Thank you for watching.